Exit polls, post poll surveys రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ చాలా సంస్థలు ఇచ్చినాయి. ఒక నాలుగైదు సంస్థలు మాత్రమే వైఎస్ఆర్సీపీకి ఎడ్జ్ ఇచ్చినటువంటి పరిస్థితి. మిగతా సంస్థలన్నీ కూడా ఇనానమస్గా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం రాబోతుందనే విషయాన్ని అయితే స్పష్టంగా చెప్పినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. అది నేషనల్ వైడ్గా ఇండియా టుడే సంస్థలు కానీ చాలా పెద్ద పెద్ద సంస్థలు కూడా, శాస్త్రీయంగా సర్వే చేసే సంస్థలు కూడా కూటమికి అధికారం ఇచ్చినాయి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం, ఆ ఎనలిస్టులు కానీ లేకపోతే సెఫాలజిస్టులు కానీ వాళ్ళు చెప్తున్నటువంటిది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ఏర్పడటమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవటానికి మొదటి కారణం. దీంట్లో గేమ్ చేంజర్ ఎవరయ్యా అంటే పవన్ కళ్యాణ్. ఎందుకంటే వాస్తవంగా కూటమి ఏర్పడకపోతే పరిస్థితి వేలా వేరేలాగా ఉండేది. నూట యాభై ఒక్క సీట్లు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవటానికి ఒక్కళ్ళగా ఎదుర్కొంటే సాధ్యమయ్యేది కాదు. ఇవాళ కూటమి ఏర్పడటం వల్లనే ఇది సాధ్యమైంది. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి వీలైంది. అంటే ఎగ్జిట్ పోల్స్ చెప్పే ప్రకారం దారుణమైనటువంటి ఓటమిని చవిచూస్తుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, లేకపోతే గౌరవప్రదమైన సీట్లతో ప్రతిపక్ష హోదాను దక్కించుకుంటుందా అనేటువంటిదే ఇప్పుడున్నటువంటి మీమాంస, ఇప్పుడున్నటువంటి సందేహం. వాస్తవంగా ఏంటంటే ఈ అన్ని సర్వేలను క్రోడీకరించుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వం మారబోతుంది అనే విషయం అయితే రూఢైంది, అది కన్ఫామ్ అయిపోయింది. One one not one seventy five అనే స్టేజ్ నుంచి ప్రభుత్వం ఏర్పాటు చే చేస్తుందా లేదా అనేటువంటి పరిస్థితికి అయితే తీసుకొచ్చారు. అయితే ఇవాళ ఇండియా టుడే వాళ్ళ ఎనలిస్టులు మాట్లాడేటువంటిది కూడా ఇది ఒక కేస్ స్టడీగా తీసుకోవాలి ఆంధ్రప్రదేశ్ని. ఎందుకంటే ఒక బలమైనటువంటి ప్రభుత్వాన్ని ఎదుర్కోవాలి అంటే బలమైన రాజకీయ పక్షమే ఉండాల్సిన అవసరం లేదు. అన్ని రాజకీయ పక్షాలు ఏకమైతే బలమైనటువంటి రాజకీయ పార్టీని ఎదుర్కోవచ్చు, ఓడించవచ్చు అనేటువంటిది రుజువైంది, రూఢి అయింది అనేటువంటిది. దానికి ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారిని ఒక కేస్ స్టడీగా తీసుకోవాలి అని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి వైనం. తక్కువ సీట్లు తీసుకున్నా అంటే కూటమి ఏర్పడాలి అనేటువంటి కృతనిశ్చయంతో, అంటే ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నా బీజేపీ కోసం ఇరవై నాలుగు సీట్లు తీసుకొని మళ్ళీ ఇరవై ఒక్క సీట్లుగా తగ్గిన బీజేపీని కూడా కూటమిలోకి తీసుకొచ్చిన బీజేపీ రావటం వల్ల కొంత నష్టం జరుగుతుందనే వాదనలున్నా ఏది ఏమైనా మొండిగా ఈ కూటమి ఏర్పడాల్సిందే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాల్సిందే అనేటువంటి స్ట్రాంగ్ డిటర్మినేషన్ ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి ఉందో అది ఈరోజు వర్కౌట్ అయినట్టు కనబడుతుంది. ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఇంత ఇంత ధీమాగా, ఇంత మొండిగా, ఇంత దీనిగా వెళ్ళాడంటే పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్గా టార్గెట్ చేయటం, ఆయన యొక్క వ్యక్తిగత జీవితాన్ని పదే పదే ముఖ్యమంత్రి స్థాయిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం, వాళ్ళ మంత్రులు వాళ్ళ సహచరులందరూ కూడా కించపరిచేలాగా మాట్లాడటం, వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని చాలా దారుణమైనటువంటి మాటలతో అంటే మానసికంగా హింసించినటువంటి వైనం. అందుకే ఆయన తగ్గి కూడా మిగతా పార్టీలతో సఖ్యత కుదుర్చుకొని ఈరోజు ఏదైతే ఆయన చెప్పాడో వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్, ఆయన తీసుకున్నటువంటి నినాదాలు hello A P bye bye Y C P అనేటువంటి నినాదాలు, అంటే ఒక బలమైనటువంటి స్లోగన్స్ తీసుకుని మరి కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి అనేటువంటి దాంతో ఈరోజు ఆయన చేసినటువంటి ప్రయత్నం, ఆయన చేసినటువంటి క్యాంపెయిన్, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనని చెప్పి ఏదైతే ఆయన మాట్లాడాడో ఆ మాట కట్టుబడి ఆయన చేసినటువంటి ఈ ప్ర ఈ ప్రాసెస్ అంతా, ఈ ప్రహసనం అంటారా దాన్ని ఏమంటారు అంటే మొత్తానికి మొదటి నుంచి చివరి దాకా అన్నీ తానే నడిపించి ఈరోజు కూటమి విజయానికి బాటలేసినటువంటి వ్యక్తి మాత్రం పవన్ కళ్యాణ్. అందుకే గేమ్ చేంజర్ ఎవరయ్యా అంటే రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో గేమ్ చేంజర్ ఎవరయ్యా అంటే పవన్ కళ్యాణ్ అంటారు, ఏమాత్రం సందేహం లేదు.